అందరికీ నమస్కారం అండి. మరి జూన్ ఇరవై ఒకటవ తారీఖున జరగబోయే ఇంటర్నేషనల్ యోగా డేని పురస్కరించుకొని ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా అన్ని నియోజకవర్గాల్లో, అన్ని ప్రాంతాల్లో యోగాంధ్ర రోజుని మనం సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాము. మరి మన యోగా భారతదేశ సంపదని ఈరోజు అంతర్జాతీయ స్థాయిలోకి ముందుకు తీసుకువెళ్ళి ఇంటర్నేషనల్ యోగా డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. పదకొండవ వార్షికోత్సవాన్ని మనము వన్ ఎర్త్ వన్ యోగా అనే ఒక నినాదంతో ముందుకు వెళ్తున్నాము అని అంటే నిజంగా ఇది చాలా గొప్పతనం. నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క యోగా, ఇంటర్నేషనల్ యోగాని స్టార్ట్ చేసుకొని యావత్ ప్రపంచానికి మనం అందజేయడం జరిగింది. ఈరోజు అదే విధంగా అదే స్ఫూర్తితో నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అత్యంత ప్రతిష్టాత్మకంగా రేపు వైజాగ్లో ఈ యొక్క యోగా డేని చాలా ఐదు లక్షల మంది సాధకులతో ఈ యొక్క యోగాని పురస్కరించుకొని ఒక మంచి ఈవెంట్ని చేయాలని అనుకుంటున్నారు. యోగా అంటేనే మనిషి మనిషి జీవనానికి కావాల్సిన ఒక యోగం కాబట్టి ప్రతి ఒక్కరు వారి జీవన విధానంలో అలవర్చుకోవాలి. కాబట్టి ఇలా ఒక ఒక మోడర్నైజ్డ్ సొసైటీలో మనం బ్రతుకుతున్నప్పుడు ఎంతో ప్రశాంతత అవసరం కాబట్టి అడుగడుగునా ఈ శరీరానికి యోగా అవసరము. మరి ఏది సాధించాలన్నా శరీరం ముందు ఆరోగ్యంగా ఉంటే మాత్రమే సాధించగలము అని ప్రతి ఒక్కరికి తెలిసినప్పటికీ అత్యంత నిర్లక్ష్యంగా మనం వదిలేసేది కేవలం ఆరోగ్యం మాత్రమే. మరి దాన్ని పెంపొందించుకోవడానికి ఇటు మానసికంగా శారీరకంగా ఉపయోగపడేది యోగా కాబట్టి ప్రతి ఒక్కరు వారి జీవన విధానంలో ఈ యొక్క యోగా కోసం, ఈ యొక్క సాధన కోసం ఒక గంట పాటు వెచ్చించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈరోజు అందరి ఆధ్వర్యంలో ఈ యొక్క యోగా యోగా ఆంధ్రని జరుపుకున్నందుకు చాలా సంతోషిస్తూ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
చేసుకోవాలనే సంకల్పంతో భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా చేస్తున్నటువంటి ఈ నెల రోజుల యోగాంధ్ర ఉత్సవాలకి లో భాగంగా గుంటూరు జిల్లాలో మరి కలెక్టర్ గారు యొక్క ఆధ్వర్యంలో గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి అందరూ ప్రజాప్రతినిధులు, గౌరవ మేయర్ గారు వీరందరి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు గుంటూరు నగరపాలక సంస్థలో Guntur west assembly constituency M L A గారు అయినటువంటి శ్రీమతి గల్లా మాధవి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ ఎన్టీఆర్ స్టేడియం ముందు కొన్ని వేల మందితోటి ఈరోజు యోగాసనాలు ప్రాక్టీస్ చేయించడం జరిగింది. ఇది నాంది ఈరోజు. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో అంటే ఇరవై ఒకటో తేదీ మెగా ఈవెంట్ వైజాగ్లో ఉంటుంది. గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, ఇతర పెద్దలందరూ అక్కడికి వస్తున్నారు. మరి గుంటూరు జిల్లాలో కూడా ప్రోగ్రాన్ని భారీగా చేయాలనే సంకల్పంతో అనేక రకాల ప్లాట్ఫామ్స్లో ఈ నెల రోజుల పాటు అంటే ఇరవై ఒకటో తేదీ వరకు ఈ మెగా ఈవెంట్ పోలీస్ పెరేడ్ గ్రౌండ్ అనుకుంటున్నాము, అక్కడ మెగా ఈవెంట్ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ప్రోగ్రాము మన జిల్లాలో ఇంకా పెద్ద ఎత్తున విజయవంతం కావడానికి రాబోయే రోజుల్లో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ, అదే మాదిరిగా ప్రభుత్వం తలపెట్టినటువంటి నేను మొట్టమొదటి చెప్పినట్లు జీవన విధానంలో ఇది ఒక భాగంగా చేసుకోవడానికి మీరందరూ కూడా సిద్ధంగా ఉంటారని చెప్పి కోరుకుంటూ, అందరూ కూడా రాబోయే రోజుల్లో యోగా యోగాంధ్రాని జయప్రదం చేయాల్సిందిగా.